హాయ్ అండి అందరికీ, good evening. Welcome to my channel Pandu Chinnu YouTube ఛానల్కి welcome అండి. అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మనం ఈరోజు జాక్ ఫ్రూట్ కట్ చేసే విధానం తెలుసుకుందాం. మనకి ఆంధ్రప్రదేశ్ నుంచి మనకి తెప్పించిన జాక్ ఫ్రూట్. ఇక్కడ మనకి దీనికి మొత్తం గమ్ము ఉంటుంది బాగా. ఇగో చూడు, ఈ గమ్ము చూడండి, ఇగో ఎట్లా వస్తుందో ఈ గమ్ము. అలా కట్ చేయాలని అందరు కట్ చేయడం రాదు. దీనికి కొన్ని టెక్నిక్స్ ద్వారానే కట్ చేయాలి. ఈ షాకుకి మనం ఆయిల్ చేతులకు ఆయిల్ పెట్టుకోవాలా. అండ్ మనం కట్ చేసే నైఫ్కి దానికి కూడా ఆయిల్ పెట్టుకొని వీటిని కట్ చేయాలా. అలా కట్ చేసిన అయితే, లేకుండా మామూలుగా మనం కూరగాయలు కట్ చేసిన కట్ చేస్తే ఇది కట్ చేయలేము, మొత్తం చేతులకి ఎంత అంటే ఆగం అవుతుంది. ఓకే చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇది ఎక్కువ మనకి ఆంధ్రప్రదేశ్లో దొరుకుతాయి, అంటే తెలంగాణలో కూడా దొరుకుతాయి, కానీ ఎక్కువ అయితే ఆంధ్రాలో దొరుకుతాయి. అమ్మ ఎంత బరువు ఉందో చూడు, ఒక చిన్న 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 సైజు భీము లెక్క ఉంది. ఓకే అండి, రైట్, స్టాప్ it. First మనం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఫస్ట్ ఏదైనా కొబ్బరి నూనె అయినా ఓకే, మన మంచి నూనె అయినా ఓకే. ఓకేనా? ఫస్ట్ చేతికి ఆయిల్ అప్లై చేసుకొని తర్వాత దీంతో పాటుగా మనం నైఫ్ కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకొని మనకున్న జాక్ ఫ్రూట్ దీన్ని ఇప్పుడు కట్ చేసినాం. ఇక చాలా హార్డ్గా ఉంది. జాక్ ఫ్రూట్ చూడండి గమనించట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మధ్యలో ఉన్న దాన్ని ఫస్ట్ కట్ చేసి దాని మధ్యలో భాగాన్ని మనం రిమూవ్ చేసుకోవాలి. ఎందుకంటే దీనికి మొత్తం ఎక్కువ గమ్ము ఉండదు మధ్యలోనే, కాబట్టి మధ్యలో ఉన్న భాగాన్ని ఫస్ట్ రిమూవ్ చేయాలి. చూడండి ఎట్లా ఉందో గమ్ము.
వేస్ట్ గమ్ అంతా గమ్మే. ఓకే, మనమైతే ఆ గమ్మునంతా తీసేసుకున్నాం. ఇప్పుడు చూద్దాం పీస్ తీసి ఎలా ఉంటుందో చూద్దాం. ఇప్పుడు మనం పీసు ఇది కూడా కష్టమే తీయడం. చూడండి, మనకి ఆల్రెడీ మొత్తం తయారైన ఫ్రూట్లో ఒక పీస్ ఇది. మీరు చాలామంది తినే ఉంటారు. చూద్దాం టేస్ట్ ఎట్లా ఉందో చూద్దాం. హవీస్ ఎలా ఉందనేది. ఫస్ట్ టైం నేను చాలా రోజులు తింటున్నా. చాలా రోజులు తింటున్నా. చూడండి ఎంత ఎల్లో, ఎంత చూస్తుంటే చాలా అనిపిస్తుంది. పట్రా, పట్రా. సూపర్. చూడండి, చాలా స్వీట్ ఉంది. నిజంగా ఒక బాదాం కాయ లెక్క ఉంది. బాదాం ఉంటుంది కదా, దాని టైప్లో ఉంది. వీటిని కూడా కూర చేసుకుంటారు మంచిగా. ఈ గింజలు అన్నింటినీ తీసి కూడా మనం కర్రీ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా ఒకసారి గింజలు తీసుకొని. ఇప్పుడు మనం అన్ని పీసులు తీసుకుందాం ఒకటి. ఓకే, జాక్ ఫ్రూట్ చూడండి, సగం తీసినాం. చూడండి ఒక్కసారి. అమ్మో చాలా కష్టం, ఏదో అనుకున్నా కానీ మనం అనుకున్నంత లేదు. ఇది చూడండి.
మనకి పనస పండులో చాలా ప్రయోజనాలు ఉంటాయండి. దీనిలో ప్రయోజనాలు శక్తి ప్రదాత అంటారు దీన్ని. జీర్ణక్రియ పెరుగుదల చేస్తుంది, ఇమ్యూనిటీ పెంచుతుంది, చర్మానికి మేలు చేస్తుంది, ఎనీమియా నివారణ చేస్తుంది, ఎముకలు బలపడతాయి, హార్ట్కి ఆరోగ్యానికి చాలా మంచిది, బీపీని నియంత్రణలో ఉంచుతుంది, గుండెకి చాలా మేలు చేస్తుంది. ఇది మనం తింటే వయసు కూడా తగ్గినట్లు కనిపిస్తుంది. ఇలా వృద్ధాప్య లక్షణాలు కూడా తగ్గుతాయి చాలా వరకు. మనకి డయాబెటీస్ కంట్రోల్ చేస్తుంది, డయాబెటీస్ చాలా కంట్రోల్ చేస్తుంది ఈ పనస పండు మనం తినటం వల్ల. మనకి ఇది దొరికినప్పుడు మీరు తప్పకుండా తినండి. ఇందులో విటమిన్ C ఉంటుందండి, చాలా విటమిన్ ఏ ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి ఈ పనసకాయలు దొరుకుతాయి. ఇందులో ఫైబర్ అధికంగా ఉంటుంది, కార్బోహైడ్రేట్స్ కూడా అధికంగా ఉంటాయి. శరీరానికి ఈ తక్షణంగా శక్తిని అందిస్తుంది. ఈ ఫ్రూట్ ఒక్కసారి తింటే శరీరానికి ఎమ్మటి మనకి చాలా శక్తినిస్తుంది. ఇందులో న్యూట్రిషన్లు, ఫైబర్, విటమిన్లు అధికంగా ఉంటాయి. ఇందులో చాలా చాలా అధికంగా ఉంటాయి. ఇది చాలా రుచికరంగా ఉంటుంది. కానీ తినాలంటే చాలా బాగుంటుంది. దొరకదు ఎప్పుడు. దొరికినప్పుడు మాత్రం పక్కా మీరు దీన్ని టేస్ట్ చేయండి, తినండి, చాలా రుచికరంగా ఉంటుందండి. ఇది ఆరోగ్యానికి మాత్రం చాలా వరకు మేలు చేస్తుంది. Thank you అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి మా ఛానల్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి.